బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ఇరవై మూడు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు చామకూరి మల్లారెడ్డి గారు, పిచ్చమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు నాగిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఇరవై రెండు వేల రూపాయల మొత్తాన్ని ఇర్ల నరసింహారెడ్డి గారు, వారి యొక్క ధర్మపత్ని అరుణ గారు, గుదిబండ వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సాతులూరి అంజయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క ధర్మపత్ని రాధమ్మ గారు, వారి కుమారుడు బాబు గారు, రాఘవాపురం వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషుల ముడం చిన్న వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సైదిరెడ్డి గారు, వారి యొక్క ధర్మపత్ని స్వప్న గారు, Mellachervu వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతి పదహారు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ఓరుగంటి గోపయ్య గారి జ్ఞాపకార్థం గోలా సంగయ్య గారు, Mellachervu వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సోమగాని కుమారి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వీరబాబు గారు, వారి యొక్క ధర్మపత్ని కవిత గారు, ఫ్రెండ్స్ వెల్డింగ్ వారు Mellachervu వారు బహుకరిస్తున్నారు. పదో బహుమతి పద్నాలుగు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు భగవరపు కోటేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రవీంద్ర చౌదరి గారు, వారి యొక్క ధర్మపత్ని అనంత మహాలక్ష్మి గారు, Mellachervu వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరూ కూడా వచ్చి ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఎనిమిదో తత్వం రావాలి. రైతుల సౌకర్యార్థం, రైతుల కోసం, రైతుల యొక్క భాగస్వామ్యంతో ప్రభుత్వం చే ఆమోదించబడినటువంటి రైతు కంపెనీ అగ్రి సంపత్ రైతు ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్ Mellachervu వారిచే వ్యవసాయ పరికరాలు మరియు ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు ప్రదర్శన స్టాల్ ఏర్పాటు చేయడమైంది. రైతు స్టాల్లో పాల్గొంటున్నటువంటి సంస్థలు ఇక్కడ మొదటి స్టాల్ ఏర్పాటు చేశారు. రైతులంతా కూడా ఆ స్టాల్ను సందర్శించి మనకు కావాల్సినటువంటి వ్యవసాయ పరికరాలు, ఈ పరికరాలు కూడా లంబసింగ్ లంబసింగ్ F F P O Shri Sai Kiran agri industries, Kusumanchi, Khammam జిల్లా, S N K and company agriculture motor equipments, Kalwakurthy, Nagar Kurnool జిల్లా, అన్నపూర్ణ అగ్రో ఇండస్ట్రీస్, కల్వకుర్తి, నాగర్ కర్నూలు జిల్లా. వారి దగ్గర లభించేటువంటి వస్తువులు స్ప్రింగ్ కల్టివేటర్, మొద్దు cultivator, forty two blades rotavator, disc rotavator, two disc గడ్డి కట్టే మిషన్, స్ప్రేయర్లు, chaff cutters, mulching machine, organic ఉత్పత్తులు అనేకం ఏర్పాటు చేశారు. వారి యొక్క ఏర్పాటు చేసినటువంటి స్టాల్లో వారి యొక్క సలహాలు సూచనలు పాటించి మీకు కావాల్సినటువంటి పరికరాలు కొనుగోలు చేసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. ఓకే, అప్పారావు గారు పళ్ళు సెట్ చేయాలి.
ఊపుతానంటే అవ్వట్లే.
ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా మన ఈ ప్రదర్శనలో నాలుగో బహుమతి ఇరవై మూడు వేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి కీర్తిశేషులు శ్యామకూరి మల్లారెడ్డి పిచ్చమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శ్యామకూరి నాగిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు బహుకరిస్తున్నారు.
హాయ్ బివిఆర్ గారు, హాయ్ సలీం గారు. మొత్తం పదకొండు జతలు అండి. ఇది ఎనిమిదో జత అంటే ఇంకా మూడు జతలు ఉన్నాయండి ప్రదర్శన. మూడు జతలు ప్రదర్శన అయిపోయిన వెంటనే ఒక అరగంట విరామం ఉంటుందండి. విరామం తర్వాత వెంటనే న్యూ కేటగిరీ స్టార్ట్ అవుతుందండి.
మన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్యామకూరి నాగిరెడ్డి గారు వారి యొక్క కుటుంబ సభ్యులను పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
మొదటి జతగా ఆర్కే బుల్స్ అండి.
వారిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా కాకునూరి అబ్రహ్మరెడ్డి గారిని, మొడెం అంజిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో Y S R Nandi breeding bull centre Yamarthi Shailendra Yadav గారు, దాచేపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రామ్ భీమ్ జత పోటీకి వస్తున్నాయి.
అర్థం కాలే అర్థం కాలేదండి రాజుగారు. పీవీఆర్ వస్తుందా ఏంటిదండి?
ఈ జత ప్రదర్శన తదుపరి తొమ్మిదో జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బూతుకూరి సుబ్బారెడ్డి గారు, నందిరాజుపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా.
అర్థం కాలేదు మీరు అడిగిన క్వశ్చన్.
యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముచ్చిగాని ఏడుకొండల యాదవ్ గారు, ఇక్కుర్తి, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
హాయ్ అండి లింగయ్య గారు.
నాలుగో బహుమతి ఇరవై మూడు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి కీర్తిశేషులు శ్యామకూరి మల్లారెడ్డి పిచ్చమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శ్యామకూరి నాగిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు బహుకరిస్తున్నారు. శ్యామకూరి నాగిరెడ్డి గారిని వారి కుటుంబ సభ్యులను పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వారిని సత్కరించి ప్రదర్శన కమిటీ తరఫున జ్ఞాపకం బహుకరించవలసిందిగా కాకునూరి అభిరామరెడ్డి గారిని, ముడెం అంజిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
తెలియదండి, చూడాలండి. హాయ్ అండి నారాయణ గారు అండి.
కూనిరెడ్డి గురువారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
హాయ్ అండి భార్గవ నరసింహ గారు అండి. గురు ఆ దూకుతుంది, నీ దూకుతుంది, నా దూకుతుంది మొత్తం.
కాకునూరి అభిరామరెడ్డి గారు రావాలి మీరు కూడా.
హాయ్ ప్రభుదాస్ గారు, హాయ్ అన్న.
మన ఈ ప్రదర్శనలో ఇరవై మూడు వేల రూపాయల బహుమతిని బహుకరిస్తున్నటువంటి శాంకూరి నాగిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, శాంకూరి నాగిరెడ్డి గారిని వారి యొక్క కుటుంబ సభ్యులు పూజా కార్యక్రమం నిర్వహించారు.
హాయ్ అండి ప్రభుదాస్ గారు, హాయ్. Thank you Sriram.
వారిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆకునూరి అభిరామ్ రెడ్డి గారిని, ముడెం అంజిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఎక్కడున్నావు శ్రీరామ్? ఎప్పుడు వస్తావు నాయనారా? మరి ఎప్పుడు వస్తావు? రేపు వస్తావు, ఎల్లుండి వస్తావు? హాయ్ చిన్న గారు. ఆహా అట్టున్నావు, ఓకే. అవును బ్రదర్, కోర్టు లోడ్ అవుతుంది, ఉన్నాకుంది. మొదటి రోజు కాబట్టి లైట్గా ఉంది, రెండో రోజు నుంచి లోడ్ ఉంటుంది బ్రదర్ కోర్టు. హాయ్ శోభాని గారు, షేక్ శోభాని గారు,
ఎన్నో జత ఇది?
ముక్కల్పల్లి అఖిల్ గారు. ఎనిమిదో జత.
ఫ్రెండ్స్ వంద మంది చూస్తున్నారు, ఇరవై రెండు లైక్లే ఉన్నాయి. పటపట కొట్టేసేయండి గబగబా, ఒక యాభై లైక్లు అయినా కొట్టండి. బ్రో పాయింట్స్ యూజ్ ఏం లేదు. మొన్న కాంపిటీషన్ పెట్టా, దాంట్లో Vicky bro and ఫిట్వీరా bro first second వచ్చారు. వాళ్ళకి ఒక చిన్న గివ్ అవే టైప్ ఇద్దాం అనుకున్నా. మన వాళ్ళు వచ్చేసి ఫుడ్ డొనేట్ చేయమంటున్నారు. నేను ఫ్రీ అయిన తర్వాత ఫుడ్ డొనేట్ చేస్తాను అనమాట. అప్పుడు పెట్టిన పాయింట్స్ ఇంక అట్లా కంటిన్యూ అవుతుంది, ఇప్పుడు ఏం లేదు దానికి. జస్ట్ చెక్ చేసుకుంటుంటారు అంతే, ఎవరికైనా ఉంది అని.
బ్రదర్ సీనియర్ స్టార్టింగ్ బుల్స్ ఎప్పుడు స్టార్ట్ అన్నా? ఏం టైమింగ్? సీనియర్స్దా? సీనియర్స్ రెండో తారీఖు బ్రదర్, మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి స్టార్ట్.
ఇంకా స్టార్ట్ చేయలే. మనకి ఫండింగే వైఫైకే వాచిపోయింది నాకు.
New category time evening four నుంచి ఫైవ్ మధ్యలో అవుతుందండి స్టార్ట్. మధ్యలో లంచ్ బ్రేక్ ఒకటి ఉంది.
Y S R Nandi breeding bull centre Yamarthi Shailendra Yadav గారు, దాచేపల్లి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. తొమ్మిదవ జతగా పూతుకూరి సుబ్బారెడ్డి గారు, నందిరాజుపాలెం. మచ్చిగాని ఏడుకొండల యాదవ్ గారు, ఇక్కుర్తి, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి, గేటు దగ్గర రెడీగా ఉండాలి మీ కాడి కట్టుకుని. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదో జత వారు రావాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హాయ్ అండి.
షేక్ వలీ గారు స్టార్ట్ అనేది మూడో ఐదో నాలుగో ఐదో చెప్ చెప్పలేమండి. మధ్యలో లంచ్ బ్రేక్ ఒక అరగంట ఒక గంట ఉంటుందండి.
తొమ్మిదో జత వారు రావాలి.
సాయంత్రం ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ వేసుకోండి స్టార్ట్.
పది పదకొండు జతల వారు కూడా రెడీగా ఉండాలి.
హాయ్ యమహారాజు గారు, యమహా యమహారాజు.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.